Hi friends, welcome to TSC media planet leaf. ప్రపంచాన్ని చిగురుటాకులా ఉణికిస్తోన్న మహమ్మారి చాప క్రింద నీరులా మన దేశంలోకి ప్రవేశించింది. ఈ విషయం గమనించిన మన ప్రభుత్వం వెంటనే లాక్డౌన్ని ప్రకటించింది. దాంతో ఇప్పుడు అంతా సజావుగా సాగుతున్న సమయంలో ఒక్కసారిగా దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది నిజాముద్దీన్ సంఘటన. దీని కారణంగా దేశం మొత్తం పెద్ద కల్లోలమే చెలరేగింది. ఒక్కసారిగా ఆ రక్కసి బారిన పడిన వారి కేసుల సంఖ్య వేగం పుంజుకుంది. అసలు ఢిల్లీలో నిజాముద్దీన్ అనే ప్రాంతంలో జరిగిన ఆ మత ప్రార్థనలేంటి, వాటిని నిర్వహించిన తబ్లీఘీ జమాత్ సంస్థ అర్థం మరియు దాని విధులేమిటి, ఆ సంస్థ చుట్టూ అల్లుకున్న వివాదాలేమిటి, మార్చి నెలలో ఆ సంస్థ జరిపిన మత ప్రార్థనలకు ఈ మహమ్మారికి ఉన్న సంబంధమేమిటి అనే విషయాలను మేము పలు వార్తాపత్రికలు, టీవీ న్యూస్ ఛానల్స్లో ప్రసారమైన సమాచారం ద్వారా మరికొంతమంది సీనియర్ జర్నలిస్టుల అభిప్రాయాలను తీసుకుని ఈరోజుటి వీడియోలో సవివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాము. సాధారణంగా ప్రతి మతంలో పలు సేవా కార్యక్రమాలు చేయడానికి అనేక సంస్థలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అటువంటి ఒక సంస్థే ఈ తబ్లీఘీ జమాత్. వారి భాషలో తబ్లీఘీ అంటే అల్లా మాటలను బోధించడం, జమాత్ అంటే సంస్థ అనే అర్థాలు వస్తాయి. మొత్తంగా చెప్పాలంటే అల్లా మాటలను బోధించే సంస్థ అనే అర్థం వస్తుంది. ఈ సంస్థ వారు వారి మతంలో ఉండే కొన్ని తెగలవారు వారి మతాచారాలను సరిగ్గా పాటించడం లేదని, అటువంటి వారికి మతాచారాలపై ఖురాన్పై తగిన శిక్షణ ఇవ్వడమే తమ లక్షణమని చెబుతున్నారు. ఈ తబ్లీఘీ జమాత్ సంస్థ ఢిల్లీలోని నిజాముద్దీన్ ప్రాంతంలో తమ హెడ్ ఆఫీస్ను నడుపుతుండగా, మన దేశంలోని ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా వంటి పలు రాష్ట్రాలలో ప్రతి సంవత్సరం భారీ ఎత్తున సభలు నిర్వహిస్తూ వస్తోంది. ఆ సభలకు సుమారు 1,00,000 మంది జనాలు హాజరవుతారు. ఆ సభలకు మన దేశ పౌరులే కాకుండా విదేశాల నుండి కొన్ని వందల మంది ప్రచారకులు వస్తుంటారు. ఇదే విధంగా ఈ సంవత్సరం మార్చి నెలలో 13వ తేదీ నుంచి 15వ తేదీ వరకు నిజాముద్దీన్లో భారీ సభ ఏర్పాటు చేశారు. ఆ సభకు సంబంధించి దాదాపు ఒక సంవత్సరం ముందు నుంచే ప్లాన్ కూడా వేసుకున్నారు. అయితే ఇంతలో అనుకోకుండా కోవిడ్ మహమ్మారి మన దేశ ప్రజలకు సోకడం మొదలవ్వడంతో మార్చి నెల మొదటి నుంచే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జనాలు ఎక్కువగా గుమిగూడే ఎటువంటి ప్రార్థనలు, వివాహాలు, ఫంక్షన్లు చేయకూడదని కొన్ని మార్గదర్శకాలను నిర్దేశించి వాటిని ఖచ్చితంగా అమలు చేయాలని పేర్కొన్నారు. ఆ మార్గదర్శకాల ఆధారంగా తబ్లీఘీ జమాత్ సంస్థ వారు తమ సభను వాయిదా వేసుకోవాలి.
కానీ వారు అలా చేయలేదు. దాని ఫలితంగా మార్చి నెలాఖరు వచ్చేసరికి ఒక్కసారిగా ఆ మహమ్మారి సోకిన వారి కేసులు అధికంగా బయటపడుతున్నాయి. అంతేకాకుండా తెలంగాణలో ఈ రక్కసి సోకి చనిపోయిన 6గురు నిజాముద్దీన్ సభకు వెళ్లి వచ్చిన వారేననే విషయం కాస్త ఆలస్యంగా వెలుగు చూడడంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దాంతో ఈ సభ గురించి ఆరా తీసిన కేంద్ర ప్రభుత్వానికి కొన్ని విస్తుగొలిపే విషయాలు తెలిసాయి. ఈ సభకు సుమారు 800 నుంచి 2000 పైచిలుకు మత పెద్దలు సింగపూర్, థాయిలాండ్, మలేషియా వంటి పలు దేశాల నుంచి టూరిస్ట్ వీసాలపై ఇక్కడకు వచ్చారని తెలుస్తోంది. అంత భారీ సంఖ్యలో విదేశీయులు ఇండియాకు వచ్చి 14 రోజుల స్వీయ నిర్బంధంలో ఉండమని చెప్పినా వినకుండా మత ప్రార్థనల్లో పాల్గొని అక్కడకు వచ్చిన మన పౌరులకు ఈ రక్కసిని అంటించడం జరిగింది. మన దేశంలోకి మత ప్రార్థనలకు వచ్చిన వారు దానికి సంబంధించిన వీసా తీసుకోకుండా టూరిస్ట్ వీసా తీసుకోవడం మొదటి తప్పు. విదేశాల నుంచి వచ్చిన వారి ద్వారా కోవిడ్ మహమ్మారి వ్యాపిస్తుందని తెలిసి కేంద్రం వారిని సెల్ఫ్ క్వారంటైన్లో ఉండమని చెప్పినా వినకుండా మత బోధనల్లో పాల్గొనడం వారు చేసిన రెండో తప్పు. ఇక్కడకు వచ్చిన చాలామంది విదేశీయులు వారుండే అడ్రస్లను మన దేశ ఇమిగ్రేషన్లో తప్పుగా ఇచ్చారు. దాంతో మొత్తం ఈ సభపై పలు అనుమానాలు రేకెత్తాయి. అసలు దేశం మొత్తం రెస్ట్రిక్షన్లో ఉన్న సమయంలో ఆ సభ జరిపినందుకు గాను ఆ కార్యక్రమ నిర్వాహకులైన మౌలానా మొహమ్మద్ సాద్ కాంధల్వి ఇంకా తదితరులపై ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. అంతేకాకుండా ఈ సభకు హాజరైన 12 మంది విదేశీయుల సమాచారాన్ని దాచి వారికి ప్రత్యేక షెల్టర్ ఇచ్చినందుకు గాను జామా మసీద్ వజీరాబాద్ ఇమాంపై కూడా కేసు నమోదు చేశారు. తీగలాగితే డొంకంతా కదిలినట్లు అసలు ఈ సభకు అనుమతి ఎవరిచ్చారు? ఢిల్లీ రాష్ట్ర అధికారులకు నాయకులకు తెలియకుండానే ఈ సభ జరిగిందా అని ఎంక్వైరీ చేశారు ఎన్ఐఏ బృందం. దీని వెనుక ఢిల్లీ ప్రభుత్వానికి చెందిన ఒక మంత్రి ఇంకా కొంతమంది అధికారులు ఉన్నట్లు ప్రాథమికంగా తేలింది. ఆ అధికారులలో ఇద్దరు అధికారులను సస్పెండ్ చేశారు. మిగిలిన వారిని విచారణ చేస్తున్నారు. ఢిల్లీలోని కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే ఇది రెండో అతిపెద్ద విషాద సంఘటన. దీనిపై ఆ ప్రభుత్వం ఏం సమాధానం చెబుతుందో చూడాలి. ఇక తబ్లీఘీ జమాత్ సభకు 3 రోజుల పాటు హాజరైన వారిలో చాలామంది తమ తమ స్వస్థలాలకు వెళ్లిపోయారు. అందువల్లనే దేశంలో ఒక్కసారిగా ఈ రక్కసి సోకిన వారి కేసులు అధిక సంఖ్యలో బయటపడ్డాయి. ఇప్పుడు ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ సభ నుండి వెళ్లిన వారిని గుర్తించి వారి అధీనంలోకి తెచ్చుకుంటున్నాయి.
అంతేకాదు, నిజాముద్దీన్ సభకు వెళ్లి వచ్చిన వారెవరైనా ఉంటే దయచేసి తమకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు అధికారులు. ఇదిలా ఉంటే ఇంకా చాలామంది నిజాముద్దీన్లోని ఆ సభ ప్రాంగణంలో అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో చిక్కుకొని ఉన్నారని గమనించిన కేంద్రం వారిని అక్కడి నుండి ఖాళీ చేయించి క్వారంటైన్కి తీసుకువెళ్లడానికి ప్రయత్నిస్తుంటే ఆ సభ నిర్వాహకుడైన మౌలానా పోలీసులకు సహకరించడం మానేసి వారి పనులకు అడ్డుతగిలాడు. దాంతో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అయిన శ్రీ అజిత్ దోవల్ రంగంలోకి దిగి పరిస్థితులను చక్కదిద్దాల్సి వచ్చింది. ఈ సంఘటనలతో తబ్లీఘీ జమాత్ అనే సంస్థ గురించి పలు మీడియా వర్గాల వారు ఆరా తీయగా పలు ఆశ్చర్యకర విషయాలు బయటకు వచ్చాయి. అగ్రరాజ్యాలను సైతం తమ లీకులతో గడగడలాడించిన వికీ లీక్స్ సంస్థ 2011లో తబ్లీఘీ జమాత్ సంస్థపై తీవ్ర ఆరోపణలు చేసింది. ప్రపంచంలోనే కరుడుగట్టిన తీవ్రవాద సంస్థలలో ఒకటైన అల్ ఖైదాతో సంబంధాలున్నాయని, ఉగ్రవాదులకు వీసాలు, డబ్బులు tablighi jamaat సంస్థే సమకూర్చుతుందని పేర్కొంది. అయితే ఈ ఆరోపణలను తబ్లీఘీ ప్రతినిధులు ఖండించారు. మళ్లీ 2016లో హర్యానా మేవాత్లో అక్కడి పోలీసులు అల్ ఖైదాకు చెందిన ఒక తీవ్రవాదిని అరెస్ట్ చేశారు. అప్పట్లో ఆ తీవ్రవాదికి ఈ తబ్లీఘీ జమాత్కి సంబంధాలున్నాయనే వార్తలు వచ్చాయి. అంతేగాక హర్యానాలోని పల్వల్ అనే ఊరిలో మసీద్ నిర్మాణానికి పాక్ ఉగ్ర సంస్థ అయిన జమాత్ ఉద్దవా నాయకుడు హఫీజ్ సయీద్తో సన్నిహితంగా ఉన్న ఒక వ్యక్తి నిధులు సమకూర్చినట్లు ఎన్ఐఏ వారు ఆరోపించారు. ఇటువంటి మరికొన్ని సంఘటనల ఆధారంగా తబ్లీఘీ జమాత్ సంస్థ చరిత్ర మొత్తం మకిలిపట్టిందనే చెప్పాలి. ఇటువంటి సంస్థలపై మన కేంద్ర ప్రభుత్వం పూర్తి విచారణ జరిపించి నిజంగా వారు తప్పు చేసి ఉంటే ఆ సంస్థ నిర్వాహకులపై తగిన చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా అతి త్వరగా నిజాముద్దీన్ సభలో పాల్గొన్న వారిని గుర్తించి మన దేశాన్ని రాబోయే ఉపద్రవం నుంచి కాపాడాలని మా కోరిక. సో ఇవి ఫ్రెండ్స్ tablighi jamaat సంస్థకు సంబంధించిన వివరాలు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ను మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.